చిన్న షిరిడి ఇట్లా.
రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం జరగాలి, జరగాలి. రోడ్డు నిర్మాణం జరగాలి, జరగాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం జరగాలి, జరగాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం జరగాలి,
రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి.
పోతేపల్లికి రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి.
పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి. పెదరాజుపేట నుంచి పోతేడుపల్లకు రోడ్డు నిర్మాణం చేయాలి, చేయాలి.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పోతిరెడ్డి అది పెదరాజుపేట గ్రామంలో ఉన్నాం. మరి పెదరాజుపేట గ్రామం నుండి మట్టి రోడ్డు ఉంది. మట్టి రోడ్డు ఎక్కడి నుంచి అంటే ఇక్కడ పెదరాజుపేట గ్రామం నుండి పోతిరెడ్డిపల్లి వరకు ఒక కిలోమీటర్ పరిధిలో ఉండే కిలోమీటరు దూరంలో ఉండే మట్టి రోడ్డు ఇది. ఎన్నడూ మరమ్మతుకు నోచుకోలేదు ఇంతవరకు. ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా, ఎమ్మెల్యేలు మారినా కానీ ఎక్కడ వేసినా అక్కలే అక్కడే గొంగలి అన్నట్టుగా చందంగా మిగిలిపోయింది. ఇక్కడ పరిస్థితి పూర్తి స్థాయిలో బురదమయంగా మారిపోయి ఇక్కడ గుంతలు పడి పూర్తిగా చిత్ర చిత్రగా మారిపోయి రాకపోకలకు కానీ వెహికల్ ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ రావాలంటే పోవాలంటే పాదాచారులకు కానీ రైతులకు కానీ చాలా నానా రకాలుగా ఇబ్బంది పడుతూ గురవుతున్నారు. మరి అదే నేపథ్యంలో ఇక్కడ బస్సు కూడా డైలీ కూడా రావడం లేదు, అప్పుడప్పుడే వచ్చిపోతున్నట్టుంది అనిపిస్తుంది. మరి అప్పుడప్పుడే వచ్చిపోతున్నారు గ్రామస్తులు చెప్తున్నారు. మరి ఆ వచ్చిపోతున్న నేపథ్యంలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ రోడ్డును మట్టి రోడ్డుగా ఉన్న ఈ రోడ్డును బీటీ రోడ్డుగా మార్చి ఎట్టి పరిస్థితులు దీన్ని మరమ్మతు చేయాలని చెప్పేసి గ్రామస్తులు రెండు గ్రామాల గ్రామస్తులు కోరుతున్నారు. పెదరాజుపేట గ్రామం, పోతిరెడ్డిపల్లి గ్రామస్తులు కోరుతున్నారు. అదే నేపథ్యంలో మరి వారు ప్రజలు ఆ రెండు గ్రామాల ప్రజలు మన దగ్గర ఉన్నారు. మరి మరి ఏమనుకుంటున్నారో, ఎలా అయితే ఈ రోడ్డు మరమ్మతుకు నోచుకుంటుందని చెప్పేసి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, వారి మనసులో మాటలు ఏ విధంగా ఉందని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
రాజుపేట పోతిరెడ్డిపల్లి నుంచి వెళ్ళే రోడ్డు ఇది. స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతిరెడ్డిపల్లికి వెళ్ళే స్కూల్ బస్సు కూడా ఇక్కడనే ఆగి పోతిరెడ్డిపల్లి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఎక్కించుకోబోతున్నారు. ఈ వర్షంలో ఈ గుంతల వల్ల ఎన్నో బండ్లు ప్రమాదానికి గురవుతున్నాయి. దాన్ని కాబట్టి మన ఎమ్మెల్యే గారైనా ఎవరైనా ఈ రోడ్డుకు సహకరించాలని కోరుతున్నాము. పిల్లలు బడికి పోనీకి చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రామస్తులతో ఇబ్బంది పడుతున్నారు. బా వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళాలంటే ఒక మసాలా సంచి వేసుకొని వెళ్ళాలంటే ఈ గుంతల వల్ల బండ్లు కింద పడడం జరుగుతుంది. దయచేసి ఈ రోడ్డుని ఎవరైనా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి, మన ఎమ్మెల్యే గారు పల్లె రాజరెడ్డి గారు ఎలాంటిదైనా ఇప్పుడు పోతే మన కడవేరు బ్రిడ్జి చేయించారు, అలాగే ఇది కూడా చేపించాలని కోరుతున్నాము. పిల్లలు స్కూల్ పోనీకి వర్షంలో వెళ్ళ వెళ్ళడం లేదు. దేని గురించి అయినా ఈ రోడ్డుకు చాలా ఇబ్బందికరం ఉంది. ఇప్పుడు పోతేడిపల్లెలో అయినా రాజుపేటకు వచ్చి బస్సు ఎక్కిస్తున్నారు పిల్లల్ని, బస్సులు వెళ్ళడం లేదు. మళ్ళీ మనకు ఏమైనా రాకపోకలకు బస్సు ఒకటే గుట్ట బస్సు ఉంటుంది, అసుగుతా వీడికి రావడం లేదు ఈ గుంతల ప్రాబ్లం వల్ల. దాని గురించి అందరూ మన గ్రామస్తులు వీళ్ళందరూ కూడా చేసి మాట్లాడుతున్నారు. దయచేసి పోతిరెడ్డిపల్లె వరకు ఆరికి మాకైనా ఒకటే రోడ్డు, ఇది ఒకటే కిలోమీటర్ రోడ్డు. ఆ రోడ్డుకు కొంచెం సహకరించాలని మనవి చేస్తున్నాము.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండల్ పెదరాజుపేట గ్రామం నుండి పెదరాజుపేట గ్రామం. నా పేరు చెప్పెల గణేషు. పెదరాజుపేట టు పోలేటిపల్లె మధ్యలో హై స్కూల్ ఉన్నది. మరి ఆ మధ్యలో హై స్కూల్ తోటి కావాలని కూడా మేము హై స్కూల్ కట్టుకున్నాము, రెండు ఊర్లు కలిసి. మరి ఇప్పుడు నేను నలభై సంవత్సరాలు ఉన్నా, నలభై సంవత్సరాల నుంచి ఈ రోడ్ అనేది ఇదే విధంగా ఉంటుంది. మరి ఎన్నో ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ, ఎంతోమంది ఎంపీలు కానీ, ఎంతోమంది గెలుచుకున్నారు. కానీ ఎప్పుడు ఎలక్షన్ మూమెంట్లో వస్తురు, కానీ మరి ఈ బాట అనేది చేస్తామంటారు, చేస్తలేరు. మరి ఖచ్చితంగా చేస్తేనే మరి ప్రజలు అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎంతోమంది కాలు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, దెబ్బలు తాకిన వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి చిన్న చిన్న పిల్లలు కూడా మా స్కూల్లో, ఇక్కడ రాజపేట స్కూల్లో చిన్న పిల్లలు సరిగా పిల్లలు లేకుండా కూడా పోయేటిపల్లెకి పోయి అక్కడ చదువుకుంటారు. మరి హై స్కూల్ నుంచి చదువుకుంటారు. మరి అందు గురించి ప్రభుత్వం ఎంబడే దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రోడ్ అనేది చేపియాలి. మరి పల్లెరాజురెడ్డి కూడా ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మాకు ఖచ్చితంగా చేపియాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మాకు అందరూ అనుకూలంగా ఉండి ఈ పెదరాజుపేట టు పోతిరెడ్డిపల్లె ఖచ్చితంగా రోడ్ వేపియాలని మనవిస్తున్నాను.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండల్ పోతిరెడ్డిపల్లి గ్రామము. నా పేరు అప్పాల బాబు పటేల్. నీ ఇది గత ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు సమస్య అనేది ఇలానే ఉంటుంది. ప్రజా ప్రత ప్రతి ప్రతినిధి వచ్చి ప్రజాప్రతినిధి ఓట్ల ఓట్ల ఎలక్షన్ టైంలో మేము ఈ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి ఓట్లు దండుకోవడం తప్ప మాకు ప్రజలకు ఎలాంటి న్యాయం చేకూర్చలేరు. ఎందుకంటే మేము ఈ రోడ్డు గురించి ప్రతి విషయంలో ప్రతి ఎలక్షన్లో ఇదే విషయం హైలైట్ చేసుకొని ప్రజాప్రతినిధులు గెలవడం జరుగుతుంది. మన ఇక్కడ ఈ రెండు ఊర్ల గ్రామంలో మన హై స్కూల్ ఒకటి ఉంది. పోతిరెడ్డిపల్లె, పెదరాజుపేట పిల్లలందరూ ఇక్కడికే వెళ్తారు. వాళ్ళు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మా పోతిరెడ్డిపల్లె పదహారు వందల ఓటర్స్ ఉంటారు. ఓట్లు దండుకోనక్కి తప్ప ప్ర ప్రజాప్రతినిధులు వేరే ఏం లేదు. ఇప్పటికైనా నేను ఇది మనకు సడక్ సడక్ యోజన కింద మన ఈ రోడ్డు నిర్మాణం చేసుకోవచ్చు. చామ కిరణ్ కుమార్ రెడ్డికి, ఎంపీ గారికి గౌరవంగా వినియోగించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సడక్ యోజన కింద మనకి ఈ రోడ్లు మన గ్రామానికి లింక్ రోడ్లు ఉన్నాయి. ఈ మీ నిధుల నుండి కంపల్సరీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి కూడా మేము ఒక విజ్ఞప్తి చెప్తున్నాం. ఆయన కూడా మన ఎలక్షన్ టైంలో మనకి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెదరాజుపేట నుంచి చుంచనకోట వరకు, ఇటు చే కేశపురం వరకు కూడా మనకి రోడ్లు నిర్మాణం చేస్తామని పల్ల పల్లా రాజేశ్వరరెడ్డి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ప్రభుత్వం లేకున్నా ఆయన ముందుండి కొట్లాడి మాకు ఈ కార్యక్రమం ఈ పూర్తి చేయవలసిందిగా పల్లరే గౌరవ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని కోరడం జరుగుతుంది. చామ కుమార్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని సడక్ యోజన ఎంపీ నిధుల నుండి కేటాయించాలని కోరుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పోతిరెడ్డిపల్లి గ్రామం. నా పేరు మేడబోయిన కుమారు. పెదరాజుపేట నుండి పోతిరెడ్డిపల్లి వరకు one point zero two kilometre road గుంతలమయంగా మట్టి రోడ్డు ఉన్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్డును పట్టించుకున్న పాపాన ఎవరు లేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ అధికారులు వచ్చినా గవర్నమెంట్ మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి, కానీ ఈ రోడ్డును పట్టించుకునే నాదుడు ఎవరు లేకుండా పోయారు. ఈ రెండు గ్రామాల మీదుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన యా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉన్నది. ఈ రెండు గ్రామాల ద్వారానే ఆ టెంపుల్కు వెళ్తారు. అలాగే హైదరాబాదు, ఈ రెండు గ్రామాల ద్వారానే వెళ్తారు. కొండపోచమ్మ ఈ రెండు గ్రామాల మధ్యలో మేము ఇది రెండు గ్రామాలు కలిసి హై స్కూల్ నిర్మించుకున్నాము. ఈ హై స్కూల్కి వెళ్ళడానికి పెద్దరాజుపేట నుండి పోతిరెడ్డిపల్లి నుండి విద్యార్థులు వెళ్తారు. ఈ గుంతలమయంతో విద్యార్థులు హై స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ రోడ్డును పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ఇంతకుముందే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఏ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఇప్పటికైనా ఈ రోడ్డును పట్టించుకొని మట్టి రోడ్డుకున్న రోడ్డును బీటీ రోడ్డుగా నిర్మించాలని కోరుచున్నాము.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.